Good morning. పొద్దున్నే లేచి సోషల్ మీడియాలోకి వెళ్తే చాలు, అసలు దేశంలో ఏం జరుగుతుంది? మొన్నేమో వక్ఫ్ బోర్డు గురించి పార్లమెంటులో అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు డిస్కషన్ జరిగింది. ఇటు చూస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వంద ఎకరాలు ఫటాఫటా నరికేసేసి అక్కడున్న జీవులకి ఇల్లు లేకుండా చేశారు. ఇటేమో ఐపీఎల్ జరుగుతుంది. అవన్నీ వదిలేసేసి జనాలు పచ్చల పాపల మీద పడ్డారు. ఆ చైనా వాడు జపాన్ వాడు ఏందెందో కనిపెడుతుంటే మనోళ్ళు మాత్రం ఈ పచ్చల పాపలకు పాపలు ఎలా కనిపెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారు. అయినా వాళ్ళు ముందు బట్టలిప్పి చూపిస్తే చూశారు, మధ్యలో బట్టలిప్పి చూస్తే చూశారు, వెనక బట్టలిప్పి చూస్తే చూశారు. చూసింది మీరు, వాళ్ళను పాపులర్ చేసింది మీరు. మళ్ళీ ఇప్పుడు పనిగట్టుకొని ట్రోల్ చేస్తున్నారు ఎందుకు? మీరు సోషల్ మీడియాలో ఎవరిని ఫాలో అవ్వాలన్నది మీరు డిసైడ్ చేసుకోవాలి. సో ఎవరికైతే ఫాస్ట్గా సోషల్ మీడియాలో గ్రోత్ వస్తుందో వాళ్ళు టప్పని అంతే ఫాస్ట్గా పడిపోతారు. ఎందుకంటే ఎవరైతే ఫాస్ట్గా పైకి తీసుకెళ్తారో వాళ్ళే పడేస్తారు. జీవితంలో ఒక గోల్, ఫోకస్, వాళ్ళ కెరియర్ మీద వాళ్ళకంటూ ఒక అవగాహన ఉంటే వాళ్ళు social media చూసేసి వెళ్ళిపోతూ ఉంటారు. కామెంట్ల సెక్షన్లోకి వచ్చి నువ్వు అలా చేసావు, వీడు ఇలా చేశాడంటే ఎవరు కామెంట్లు పెట్టరు. social media టైప్స్ కొన్ని ఉంటారు, అవసరమైన సందర్భానికి వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. ఒక ఆడపిల్ల మానభంగం జరిగితే దానికి జస్టిస్ కావాలని అడిగే వాళ్ళు ఉంటారు. ఈ అడవిని నరికేసి అడవిలో ఉన్నటువంటి జీవాలు చనిపోతూ ఉంటే వాటికి సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, సపోర్ట్ చేయని వాళ్ళు కొంతమంది ఉంటారు. అదేంటి జీవాలు చనిపోతుంటే సపోర్ట్ చేస్తారంటే, అవును, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లకు డబ్బులు ఇచ్చి మరీ మేము చేసేది తప్పు కాదని చెప్పేసి వాళ్ళే సొంతంగా చెప్పించినట్లు చేస్తుంది. అలాగే డబ్బులు మేము తీసుకోము, జీవాలే మాకు ఇంపార్టెంట్ అన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలామంది ఉన్నారు. అలాగే స్టూడెంట్స్ రెస్పాండ్ అవుతున్నారు, ప్రజలు రెస్పాండ్ అవుతున్నారు, వక్ఫ్ బిల్లుకు సపోర్ట్ చేస్తూ భారతదేశంలో ల్యాండ్లు కాపాడుకోవాలనే వాళ్ళు ఉన్నారు. సరే, క్రికెట్ ప్రేమికులు క్రికెట్ చూస్తున్నారు, మరి మీరేం చూస్తున్నారు? భారతదేశానికి యువత వెన్నుముక్క అంట. ప్రపంచ దేశాల్లో ఎక్కువ యువత భారతదేశంలో ఉన్నారు. కానీ మన యువత దానికి పిల్లల్ని కనిపెడదాం, దీనికి పిల్లల్ని కనిపెడదామని ఓ పది మందిని లెక్క పెట్టుకొని పది మందిని కన్నాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళని కన్నాక ఎట్లా పెంచి పోషించాలన్న భవిష్యత్ ప్రణాళికలు మాత్రం లేవు. మీరే ఆడపిల్లలు గుడ్డలిప్పితే వాళ్ళ స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకుంటుంటే మీరే చూస్తారు, మీరే తిడతారు, మీరే లైకులు చేస్తారు, మీరే ఫాలోవర్స్ కొడతారు, మీరే వాళ్ళని పైకి తీసుకెళ్ళి వాళ్ళని సొసైటీలో ఇన్ఫ్లుయెన్సర్స్గా నిలబెడతారు. అండ్ అలా ఫాలో అయ్యే వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు, అసలు ఆ అమ్మాయి ఏంటి, ఆ అమ్మాయి గురించి ఏంటి అని. I'm not talking about ఎలాంటి బట్టలు వేసుకుంటే వాళ్ళ క్యారెక్టర్, మోడర్న్ డ్రెస్ వేసుకుంటే బ్యాడ్ క్యారెక్టర్, చీర కట్టుకుంటే పవిత్రమైన క్యారెక్టర్ నేను అస్సలు చెప్పను. చాలామంది చీర కట్టుకునే వాళ్ళలో దరిద్రమైన క్యారెక్టర్లు ఉంటారు. ఎస్, కొంపలు కూల్చే వాళ్ళు ఉంటారు. చిరిగిపోయిన జీన్స్ వేసుకునే అమ్మాయి పక్కన వాళ్లకు కనీసం హాని కూడా చేయని అమ్మాయి ఉంటుంది. కానీ పనిగట్టుకొని సోషల్ మీడియాలో రెచ్చగొట్టాలి అని చెప్పేసి వీడియోలు చేసే అమ్మాయిని నేను సపోర్ట్ చేయను. ఆడపిల్లలకి స్వేచ్ఛ అవసరము, కానీ ఆ స్వేచ్ఛ దుర్వినియోగం చేసుకోకూడదు. అలాంటి అమ్మాయిలు చూసి కంట్రోల్ చేసుకుంటున్న ప్రతి అబ్బాయికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడు అలాగే బుద్ధిగా ఉన్నానని కూడా చెప్తున్నాను. ఎస్, ఎక్కడో ఒక అమ్మాయి గుడ్డలిప్పి రెచ్చగొట్టి నాలుకలు బయటపెట్టి ఒళ్ళంతా బయటపెట్టి వీడియోలు చేస్తూ ఉంటే ఇంకెక్కడో అమ్మాయికి రేపులు జరుగుతున్నాయి. ఆ రీల్స్ చూసి వచ్చి ఇక్కడ రేపులు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. కాబట్టి ఈ పచ్చల పాపల సంగతి వదిలేసేసేయండి, ఓకేనా? మీరు పచ్చల పాపలతో పాపలు ఎలా కనాలి కాకుండా మీ భవిష్యత్తు ఎలా ఉండాలో కలలు కనండి, కలలు నెరవేర్చుకోండి. Thank you so much.